హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శారీ కలరు బ్లౌజ్ చూడండి, కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. ఈ శారీలో బ్లౌజ్కి అయితే నేను ఈ విధంగా ప్యాచ్ వర్క్ అయితే వేశానండి. శారీలో కొంచెం పీస్ తీసుకుని కట్టు చెంగులో అటు పొడవు 2.5 వెడల్పు 2.5 పీస్ అయితే తీసేసుకుని ఈ విధంగా మనకి త్రిభుజాకారంలో వచ్చేటట్లయితే ఫోల్డ్ చేసి పెట్టేసేసుకున్నానండి. అలా పెట్టేసుకున్న దాన్ని నెక్ చుట్టూరు కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసాను. అలా చేసేసిన తర్వాత నేను ఆ కోన్లాగా ఉన్నది కదా మనకి త్రిభుజాకారంలో మూలకు వచ్చిన దాన్ని ఈ విధంగా అయితే పూస్త అయితే యాడ్ చేశానండి. చాలా లుక్గా ఉంది. బ్లౌజ్కి ఏమీ రాలేదండి. ఈ బ్లౌజ్కి అయితే నేను ఈ విధంగా డిజైన్ చేశాను. హ్యాండ్స్కి కూడా చూడండి ఏ విధంగా వేశానో. ఈ విధంగా డిజైన్ చేయడం వల్ల ఈ హ్యాండ్కి చాలా లుక్ వచ్చింది. చూడండి శారీ ఒకసారి మీకు చూపిస్తాను. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. దీనికి కనీసం పట్టు కూడా మనకి హ్యాండ్కి అంచు కూడా ఏమీ ఇవ్వలేదండి. హ్యాండ్కి ఏమీ ఇవ్వకపోతే ఇంకా నేనైతే ఆ విధంగా అయితే డిజైన్ చేశాను. శారీలో కొంచెం మనకి కలర్ కాంబినేషన్కి పీస్ అనేది ఎక్కడ సెట్ అవ్వదండి బయట తీసుకున్నా. అందుకని చెప్పి నేను ఇంకా శారీలో క్లాత్ని తీసుకుని ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. చూడండి పూస కూడా యాడ్ చేశాను. పూస యాడ్ చేయడంలో చాలా బాగా వచ్చింది. దీన్ని మనం ఇప్పుడు నేను పూస అనేది ఏ విధంగా యాడ్ చేసుకోవాలో ఇప్పుడైతే మీకు చూపిస్తానండి. నార్మల్గా నేను మొత్తం కూడా నెక్కి అయితే వేసేసాను. హ్యాండ్కి అయితే నార్మల్గా నేను కింద ఆ త్రిభుజాకారంలో అలా పెట్టి వదిలేద్దాం అనుకున్నాను. కానీ అలా వదిలేస్తే అవి మడతపడిపోయి అంత నీట్గా అనిపించలేదు నాకు. అందుకని చెప్పి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నాను ముందర. అసలు నేను ఫస్ట్ అయితే ఈ డిజైన్ పెడదాం అనుకున్నా, సేమ్ ఇలాగే పెట్టేసేసి అలాగ ఉంచేద్దాం అనుకున్నాను. కానీ అలా ఉంచితే అది మడత పడిపోయే అవకాశం ఉంది చేయి దగ్గర అని చెప్పేసేసి నేను ఇంకా ఈ విధంగా అయితే డిజైన్ చేశానండి. ఆ క్లాత్ని ఈ విధంగా పైకి హోల్డ్ చేసి పెట్టేసేసుకుని చిన్న పూస అనేది యాడ్ చేశాను గోల్డ్ కలర్ పూసతో. చూడండి చాలా బాగుందండి. అసలు కలర్ కాంబినేషను శారీ బాగుంది. బ్లౌజ్కి ఆ విధంగా వేయటంలో చాలా లుక్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా ఈ విధంగా అయితే పూసనైతే స్టిచ్చింగ్ చేసేసుకున్నాను. హ్యాండ్కి పెట్టేసి మనం దీన్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలంటే 2 అంగుళాల వెడల్పు 2 అంగుళాల పొడవుతో క్లాత్ తీసేసుకుని దాన్ని త్రిభుజాకారంలో వచ్చేటట్లు మడత పెట్టేసుకోవాలండి. అలా మడత పెట్టేసుకున్న తర్వాత లైనింగ్కి మెయిన్ క్లాత్కి మధ్యలో అనేది ఆ పీస్ని అనేది పెట్టేసేసి ఇలా బ్యాక్కి తిప్పేసామనుకోండి, మనకి ఆ పీస్ అనేది ఇలా బయటకు వచ్చేస్తుంది అనమాట. మీకు కావాలి అంటే ఇది ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో కామెంట్ చేసినట్లయితే మీకైతే నేను చూపిస్తానండి. నేను ఇంకా ఈ వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అది ఆ బ్లౌజ్ అర్జెంటుగా ఇవ్వాల్సి వచ్చేసేసి ఇంకా వీడియో అయితే తీయలేదు. ఇంకా లాస్ట్లో పోస్ట్ వేయటం మాత్రమే మీకు ఈ విధంగా అయితే చూపిస్తున్నానండి. చూడండి ఇది చాలా బాగుంది ఈ మోడలు.
నేను పూస అనేది ఓన్లీ ఆ మూలకే ఆ క్లాత్కే కాకుండా కింద వచ్చిన మనకి కింద ఉంది కదా గ్రీన్ కలర్లో కూడా యాడ్ చేశాను. రెండు ఇలా ఈ విధంగా జిగ్జాగ్ లాగా పూస అనేది వచ్చేటప్పటికి చాలా నీట్గా అనిపించిందండి, చాలా బాగా వచ్చింది. చూడండి ఈ విధంగా టూ సైడ్స్ కూడా జిగ్జాగ్గా పూస అనేది ఇలా జిగ్జాగ్గా వచ్చేసింది. ఆ పూసని మనం జిగ్జాగ్గా కుట్టడంతో ఆ బ్లౌజ్కి అనేది చాలా లుక్ వచ్చిందండి. ఆ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చూడండి ఈ విధంగా పూస అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నానండి. ఈ విధంగా 2 సార్లు అయితే పూసను అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటుంది కదా. ఈ విధంగా 2 సార్లు పూసలోనికి దారాన్ని వెళ్ళేటట్లు చూసుకున్నట్లయితే మనకి పూస కదలకుండా చాలా స్ట్రాంగ్ అనేది ఉంటుందండి. ఈ విధంగా కూడా మొత్తము కూడా నేనైతే నెక్ చుట్టూ వేసాను, అలాగే ఫ్రంట్ కూడా వేసాను. సేమ్ హ్యాండ్స్ కూడా నేనైతే ఈ విధంగా అయితే డిజైన్ చేసేసానండి. ఈ విధంగా డిజైన్ చేయడంతో చాలా లుక్ వచ్చింది. ప్యాచ్ వర్క్ కూడా చాలా బాగుంది. చూడండి, ఫస్ట్ అయితే నేను నార్మల్గా దాన్ని కిందకి వదిలేద్దాం అనుకున్నాను. అలా వదిలేయటంలో నాకు అంత లుక్గా అనిపించలేదు. దాన్ని ఈ విధంగా హోల్డ్ చేసి పైకి ఈ విధంగా పూస యాడ్ చేయడంలో చాలా నీట్గా అనిపించిందండి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే నేనైతే డిజైన్ చేశాను ఈ బ్లౌజ్ వచ్చేసి. చూడండి పూస ఎలా వచ్చిందో, చాలా నీట్గా ఉంది. ఈ విధంగా అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి ఇట్లా నెక్ చుట్టూరు కూడా ఈ విధంగా పూస యాడ్ చేసేసాను. అలాగే హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్లో కూడా చాలా నీట్గా అయితే వచ్చేసింది. ఈ మేడం గారు అయితే అన్నారండి, మీరు ఇంకా ఈ విధంగా ప్యాచ్ వర్క్లు వేస్తుంటే ఇంకా మనకి వర్క్ చేయాల్సిన అవసరం లేదండి, చక్కగా నీట్గా ఉంది. వర్క్కి 800 పెట్టాల్సి వస్తుంది, మళ్ళీ స్టిచ్చింగ్కి ఒక 400 500 అలాగ పెట్టాల్సి వస్తుంది. ఈ విధంగా కనుక ప్యాచ్ వర్క్స్ వేసినట్లయితే మీరు నాకు ఇలా ప్యాచ్ వర్క్స్ వేయండి, చాలా బాగుంది అని అన్నారు. అంతే కదండి, మనం ఎంత రేట్ పెట్టి బ్లౌజ్ తీసుకున్నా ఏదో ఒక మోడల్ అనేది వేయించుకుంటేనే కదా నీట్గా ఉంటుంది. కొంతమందికి మనం అంటే మగ్గం వర్క్లు కానీ మిషన్ వర్క్లు కానీ వేయించుకోలేరు కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా ప్యాచ్ వర్క్లను కూడా బ్లౌజ్లో అంటే శారీలో వచ్చిన పీస్తోని ఈ విధంగా ప్యాచ్ వర్క్స్ కనుక వేసుకున్నట్లయితే చాలా లుక్గా ఉంటుందండి ఆ బ్లౌజ్ వచ్చేసి. నేనైతే ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you so much అండి. Thank you very much.